ఇప్పుడు చాలా మంది తెలియక అబార్షన్ అయిపోయింది ఇంట్లో అనుకుంటారు కదా!
అవును.
పిల్స్ వేసేసుకొని.
చాలా జరుగుతుంటాయి మా దగ్గర అలా.
ఇలాంటి కేసెస్ ఎక్కువ ఈ మధ్యన వస్తున్నాయి కాబట్టి మీరేమైనా చూసారా?
రీసెంట్‌లీ టూ డేస్ బ్యాక్ కూడా ఒక ఎయిట్ మంత్స్ అమ్మాయి పాపం ఆహ్, టూ త్రీ డేస్ బ్యాక్ నుంచి స్టమక్ పెయిన్ ఉన్నదంటే అమ్మాయికి అర్థం కాలేదు.
హ్మ్.
సడెన్‌లీ సాటర్‌డే అమ్మాయికి పెయిన్ వచ్చింది. మండే చూస్ చూపించుకోవడానికి వచ్చింది.
హ్మ్.
లోపల బేబీ డెత్ అయింది.
ఓకే.
హ్మ్. ఆ అమ్మాయి జస్ట్ నార్మల్ చెకప్‌కి వచ్చినది. లోపల బేబీ చనిపోయింది.
హ్మ్.
అలాంటివి ఈ మధ్య చాలా జరుగుతున్నాయి. ఎందుకు అనేది చెప్పలేం గానీ, అది వాళ్ళ ఫ్యామిలీ హిస్టరీ లోపం ఉండిండొచ్చు. దానికి టెస్టులు ఉంటాయి.
హ్మ్.
బయాప్సీకి పంపిస్తే తెలుస్తది. హ్మ్. అలాంటి ప్రాబ్లమ్స్ వస్తూనే ఉంటాయి. హ్మ్.
వస్తూనే ఉంటాయి.
వీటికంటే గొప్పవి కూడా వస్తుంటాయి మాకు. పెళ్లి కాకముందు అబార్షన్లు కూడా వస్తాయి.
<chuckles>
<laughs>
పెళ్ళైన వాళ్ళకంటే పెళ్లవ్వని వాళ్ళు ఎక్కువ మంది వస్తారు.
అవన్నీ తీసుకోం కానీ <laughs> అంటే ఇలాంటివి హాస్పిటల్ లేక రావు.
హ్మ్.
మమ్మల్ని అడుగుతుంటారు బయట.
హ్మ్.
హ్మ్. తెలిసిన వాళ్ళు. ఇలా ఏం వాడాలి?
హ్మ్.
అన్నీ ఉన్నాయిలెండి.
చెప్తారా మరి మీరు?
హాస్పిటల్‌కి రమ్మంట.
హాస్పిటల్‌కి రమ్మంటారు.
హ్మ్.
హాస్పిటల్‌కొచ్చినా సరే మీరు వార్నింగ్స్ ఇస్తుంటారా?
తీసుకోం.
లేదంటే నార్మల్‌గా
ఏం తి మా మేడం అయితే అట్లాంటి కేసులేం తీసుకోము మేము అసలు. హ్మ్.
హ్మ్.
ఎవరో అమ్మాయి లైఫ్ సఫర్ అయితది. వాళ్ళ పేరెంట్స్ అందరూ ఒప్పుకొని ఇష్ట ప్రకారం వచ్చి పోలీస్ వాళ్ళతో సంతకాలు పెట్టించుకుంటే తప్ప అలాంటివైతే చేయకూడదు.
హ్మ్.
గవర్నమెంట్ ఒప్పుకోదు.
మీ పర్సనల్‌గా కూడా మీరు సపోర్ట్ చేయడం అట్లా ఏముండదు.
అస్సలు చేయను. కానీ ఏమని చెప్తా, పెంచుకుంటా నేనని చెప్తా.
<chuckles> హ్మ్.
హ్మ్. మేము అదే డైలాగ్ సేమ్. కానీ మాకు ఇచ్చేసేయ్ మేము పెంచుకుంటాం.
హ్మ్.
అబార్షన్ అయితే చేయం.
ఎర్లీ స్టేజ్‌లో కొంతమందికి పుట్టేస్తుంటారు గదా!
నేనే అనుకున్నా చిన్నపిల్ల, నాకంటే చిన్న పిల్లలు కూడా డెలివరీలోకి వస్తుంటారు మా దగ్గరికి.
<chuckles> ఓకే.
వాళ్ళతో పోలిస్తే నేనే బెస్ట్.
హ్మ్.
ట్వంటీ ఇయర్స్కే నలుగురు పిల్లలు కనేసి ట్యూబెక్టమీ కూడా చేపించుకుంటారు.
ఓకే.
ట్వంటీ ఇయర్స్కే.
హ్మ్.
హ్మ్. సో వాళ్ళు థర్టీన్ ఫోర్టీన్కే పెళ్ళిళ్ళు అయిపోయి ఉంటాయి.
హ్మ్. మీరు ఆపరేషన్ థియేటర్‌లో వీడియోస్ తీస్తున్నప్పుడు ఎవరైనా పేషెంట్ చూసి సడెన్‌గా ఏంది వీడియో తీస్తుంది ఈ అమ్మాయి రీల్స్ చేస్తదని గుర్తుపట్టడం ఇలా జరిగిందా?
నేను తీసినప్పుడు ఏం గుర్తుపట్టరు కానీ తీయక ముందు నుంచి అక్క రీల్స్ అక్క అంటారు, చెప్పక్క
హ్మ్. <laughs> రీల్స్ అక్క దగ్గర డెలివరీకొచ్చామంటారా?
రీల్స్ అక్క అంటారు. అక్క మా ఆయన నీకు పెద్ద ఫ్యాన్ అక్క అంటారు.
<chuckles> ఆ!
అలా మెయిన్ హై మామ హై మామ హై మామ వరలక్ష్మి అంటారు మామూలుగా అయితే నంద్యాల నన్ను హై మామ వరలక్ష్మి హై మామ. ఫస్ట్ లో అది డైలాగ్ జస్ట్ హాయ్ మామ హాయ్ మామ అంటుంటే అది పట్టుకొని హాయ్ మామ వరలక్ష్మి గారు అని పిలుస్తుంటారు రోడ్డు మీద.
<chuckles> ఓకే. హ్మ్.
అలా పిలుస్తున్నారని చెప్పి డైలాగ్ వదిలేసిన, రోడ్ల మీద ఎక్కడ పడితే అక్కడ పిలుస్తున్నారు.
<chuckles> ఓకే. మీ చేతి మీద ఈ లైన్స్‌కి రీజన్ ఏంటి?
డిజైన్ వేసుకున్నా.
హ్మ్. బ్లేడ్స్‌తోనా?
అవును, మెహందీతో వేసుకోవచ్చు, అలా కూడా వేసుకోవచ్చు. నాకు అలా ఇష్టం కాబట్టి అలా వేసుకున్నా. జస్ట్ అంతే.
ఎందుకు వేసుకోవాల్సొచ్చింది?
అప్పుడప్పుడు అట్లా జరుగుతుంటాయి కొన్ని కొన్ని.
<chuckles> ఎలాంటి సిట్యుయేషన్‌లో జరుగుతుంటది?
అవి జరుగుతుంటాయి.
<chuckles>
ఎలాంటివంటే చెప్పుకునేంత పెద్దవి కాదు, అంతే.
బ్లేడొచ్చి కింద పడినప్పుడా?
పైనుంచి జారి అట్లా కింద పడింది, ఎందుకు బాగుంది కదా అని అట్లా రెండు సార్లు గీకింటా అంతే, అంతకు మించి ఏం లేదు అది.
<chuckles> పైకి ఎంత స్మైలీ ఫేస్ ఉందో లోపల అంత బాధుంది. అయినా మీరు చెప్పుకోవట్లేదు.
తీర్చరు కదా ఎవరు పైకి చూపిస్తే.
హ్మ్.
హ్మ్. సో, ఎవరిది వాళ్ళ దగ్గరే ఉండాలి.
హ్మ్.
పైకి చూపించి సింపతి, సానుభూతి ఇలాంటివి వస్తే నాకేం రాదు దాంతో. సో, ఇలాగే ఉండాలి. ఆ సింపతి దానికోసం వచ్చి నేను ఓదారుస్తా, నేను ఉద్ధరిస్తా, నేను సపోర్ట్ ఉంటా, ఇట్లాంటివి వస్తాయి.
<chuckles>
సో, అలాంటివన్నీ సెట్ అవ్వవు కాబట్టి మన ప్రాబ్లమ్స్ పది మందికి చెప్పాల్సిన అవసరం లేదు.
హ్మ్.
ఎవరు తీర్చరు, ఆర్చరు. మనకు మనమే సపోర్ట్ అంతే.
హ్మ్. వీడియో చేసాక లాస్ట్‌లో కన్నెందుకు కొడతారు అంత క్యూట్‌గా?
యాక్చువల్లీ నాకు చిన్నపిల్లలు చూడగానే కన్నుకొట్టడం అలవాటు.
ఓకే.
నా మెయిన్ నా నా అల్లుడు అంటే మా ఆయన అక్క కొడుకు అన్నమాట.
హ్మ్.
వాడు వాడికి టూ ఇయర్స్ ఉన్నప్పుడు మాకు పెళ్ళయింది. అప్పుడు వాడు మా దగ్గరే పడుకునేవాడు చిన్న పిల్లడు. వానికి ఎప్పుడు ఇట్లా కొట్టి కొట్టి నువ్వు నాకు కొట్టరా, నువ్వు నాకు కొట్టరా అని వానితో కొట్టించుకుంటుంటి కన్ను.
హ్మ్. <chuckles> ఓకే.
ఫస్ట్లీ నాకు అంటే మామూలుగా అబ్బాయిలు బండ్ల మీద పోతుంటారు, నేను నడుచుకుంటూ పోతుంటా. నేను ఎక్కువ సామాన్యంగా తల ఎత్తను. కొంతమంది అబ్బాయిలు తల ఎత్తి చూస్తే కన్ను కొడతారు అబ్బాయిలు పోతూ పోతారు రోడ్డు మీద.
<chuckles>
వాళ్ళకెత్తి కొట్టలేను కదా అని నేను పిల్లలకు కొడుతుంటా. అది
ఓకే.
అంటే వాళ్ళు డైరెక్ట్ గా ఫేస్ చూసి కొట్టేస్తారు అబ్బాయిలు, మనం కొట్టలేం కదా.
హ్మ్.
నేను పిల్లలకు చూసి కొట్టి అట్లా నేర్పించడం అలవాటు. అట్లే వీడియో అయిపోతుంది, లాస్ట్ ఇట్లా వెళ్ళిపోతుంది కన్ను తెలియకుండా.
<chuckles> పోనీ త్రిషలా కొట్టి చూద్దామని ఎప్పుడైనా కొట్టారా అబ్బాయిలకి?
అమ్మ కొడితే వెనకమ్మడి వస్తారు.
<chuckles> అలా కొడితేనే ఇలా వచ్చేసారు.
అంత పెద్ద రిస్కులు చేయలేవు.
చి
ఓన్లీ పిల్లలకే పరిమితం కన్ను కొట్టడం
హ్మ్. వీడియోస్‌కి.
అంతే.
<chuckles>
వీడియోస్ లో ఎంతమంది అన్నా ఉన్నాయి,
హ్మ్. మీ పాప మీతో ఎట్లుంటుంది?
ఒకలాగే ఉంటది, తల్లి కూతుర్లం కదా.
పాపలానే ఉంటది. బాండింగ్ ఎట్లుంటది? మిమ్మల్ని అర్థం చేసుకుంటదా?
అర్థం చేసుకున్నంత మెచ్యూరిటీ ఏదైతే లేదు కానీ పర్లేదు, పెద్దగా అయితే అర్థం చేసుకోగలదు.
హ్మ్.
మనం ఆ పిల్లకు ఎలా ఉండాలి తనతో అనేది నేను అలాగే ఉంటాం ఇద్దరం తల్లి కూతుర్లం.
హ్మ్. హ్మ్. మూవీస్ ఏమైనా ట్రై చేసారా?
చేసా అంటే హీరోయిన్ గా కాదు కానీ మనకంత సీన్ లేదు, అంత రేంజ్ లేదు.
హ్మ్. <chuckles> ఎందుకు లేదు?
<laughs> అంటే మన లిమిట్ వరకే మనం ఉండాలి, హై పోకూడదు.
<chuckles>
సో నాకు మూవీస్ అంటే దేని నేను మెయిన్ బిగ్ బాస్ కోసం, దానికోసం పోవాలంటే ఏదో ఒక విధంగా ఫేమ్ అవ్వాలంటే ఈ చిన్న చిన్నగా అవి ఇవి చెయ్యాలి అని ఒక రీజన్ తో నేను మూవీస్ కి దాని అంటే నేనేం డైరెక్ట్ ఏం ట్రై చేయలేదు.
హ్మ్.
నన్ను నంద్యాలలో చూసి అడగడం చాలా మంది, అంటే ఇక్కడ ఉన్న వాళ్ళు మామూలుగా షార్ట్ ఫిల్మ్స్ చాలా మంది అడిగారు.
ఓకే.
నేను అందరికి ఒప్పుకున్నా. లాస్ట్ మూమెంట్ లో ఏదో ఒక చిన్న చిన్న రీజన్స్ మూలంగా నేను స్టాప్ చేయాల్సి వచ్చింది.
హ్మ్.
కొన్ని వన్ డే షూటింగ్ జరిగి నంద్యాల కూడా షార్ట్ ఫిల్మ్స్ వి ఏదో ఒక తెలియని చిన్న చిన్న రీజన్స్ ఏముండవు, మహా అయితే ఏముండదు, వచ్చి బండి ఎక్కంటారు, లేదంటే సొల్లు కబుర్లు పెడతారు, ఫోన్లు చేస్తారు, మెసేజ్లు చేస్తారు.
ఓకే. హ్మ్. హ్మ్.
ఇంకా రేపు పొద్దున ఇంకా ముందుకు వెళ్ళామంటే ఇది ఎక్కువ అవుతుంది అని చెప్పడం మధ్య అక్కడ స్టాప్ చేసేయడం.
ఓకే.
సో దాని మూలంగా నాకు ఏమొస్తుందో లేదో తెలియదు కానీ లైఫ్ కోల్పోతాను భయంతో వదిలేసుకుంటా అంతే.
ఓకే. రీసెంట్‌లీ 'ఆర్‌జీవి' గారి 'సారీ' మూవీలో మీరు కనిపించాల్సింది మిస్ అయిపోయింది ఆ క్యారెక్టర్ అనుకున్నా. మీరు మిస్ చేసుకున్నారా?
అవును,
అది మిస్ అయిందా?
మిస్ అయింది, మిస్ చేసుకున్నా, రెండు అయింది.
ఎందుకు?
నేను వాళ్ళకి కావాల్సింది నేను ఇచ్చింటే నాకు దొరికేది.
<chuckles>
సో వాళ్ళు ఇచ్చినా తీసుకోవడానికి నేను సిద్ధంగా లేను.
కాబట్టి నేను వదులుకున్నా. ఏం లేదు, కమిట్మెంట్. వాళ్ళకి కావాల్సింది కమిట్మెంట్, మిగతా వాళ్ళకి కావాల్సింది ఆఫర్స్.
ఓకే.
నాకు ఆఫర్ కావాలని నాకై నేను వెళ్ళలేదు, వాళ్ళు పిలిస్తేనే వెళ్ళాను.
ఓకే.
పిలిచిన తర్వాత ఉదయం నుంచి సాయంత్రం వరకు ఒక షాపింగ్ మాల్ లో షూటింగ్ జరిగింది, దాంట్లోనే కూర్చోబెట్టారు. వాళ్ళతో పాటు ఆ డే మొత్తం నేను ట్రావెల్ చేశాను ఈవినింగ్ సిక్స్ వరకు.
ఓకే.
లాస్ట్ ఇంకా కెమెరా ముందుకు వెళ్తాను, ఆర్జీవి వస్తారనగా జస్ట్ ఆర్జీవి గారు అప్పుడు పది నిమిషాలు వస్తున్నారు జస్ట్ షాపింగ్ మాల్ కి, షూటింగ్ అయిపోతుంది. ఆ టైంలో ఇప్పుడు మీరే రావాల్సిందని చెప్పిన వాళ్ళు సడన్ గా ఏ- ఏం లేదు, ఉమ్, మొహమాటం ఏం లేకుండా వస్తావా అన్నారు అంతే. నేను ఇంటికి వచ్చిన తర్వాత చాలా ఫీల్ అయినా, అయ్యో వాడిని కొట్టకుండా వచ్చానే అని. కొట్టినా నిజంగా భలే హ్యాపీగా ఫీల్ అయ్యిండేదని. ఆ రోజు సైలెంట్ గా వచ్చినందుకు నేను ఒక వన్ వీక్ ఏడ్చింటా, బా వాడిని కొట్టకుండా వచ్చా నేను, చేతగాని దాని లెక్క వచ్చా అని చెప్పి ఒక రోడ్డమ్మడి ఏడ్చుకుంటూ వచ్చే తప్ప ఆ నిమిషం కొంచెం ధైర్యం చేసింటే నేను తర్వాత చాలా హ్యాపీగా ఉండేదాన్ని.
హ్మ్. హ్మ్.
ఉమ్. అది ఇప్పటికీ గిల్టీ ఫీలింగ్ ఉంది ఆ మాట అన్నప్పుడు వదిలేసి వచ్చినందుకు.
ఓకే.